నన్ను ముట్టద్దయ్యా. సరే కానీ నేను చూసినందుకు చాలా ఆనందంగా ఉంది.
నాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
కానీ ఈ మధ్య నువ్వు నన్ను బొత్తిగా పట్టించుకోవట్లేదు.
నిన్ను ఎందుకు పట్టించుకోను బంగారం?
ఛీ, నీ పనులు అన్ని పనులు నేను చూసుకోవాలా? ఛీ.
అవ్వ బిడ్డ,
ఏంది?
కడుపులంతా గావర గావర అవుతుంది, ఇక్కడంత చాయ్ పోస్తావా? అవుతుంది.
ఎక్కడ పని అక్కడనే ఉంటే నేనే ఇంకా ఛాయ్ తాగలేదు, నీకు ఛాయ్ పోస్తా. నీకు పొద్దాక పని చేసుకుంటూనే ఉండాలి నేను. నాకు ఇంత అదే పనిగా పొద్దంతా. మా వాళ్ళు నీకోసం కానీ నీకు సాగు చేయడానికి మా వాళ్ళు నీకు పని పెట్టిల్లాడ. పొద్దంతా తెల్లంతా దగ్గుకుంటా కూర్చుంటది.
అవా గోలేసుకొని చాయ్ తాగినావా?
వేసుకున్నా బిడ్డ.
ఏమే ఉన్నావా?
ఏమండి, ఈరోజు నా డ్రెస్ ఎలా ఉంది?
జర నీళ్ళైతే మంచిగా ఉంది.
తాగు. ఎప్పుడు పొలం, పొలంలో నీళ్ళు, ఊరు, తల్లి, వాళ్ళ ధ్యాసగా నా ధ్యాస ఉంది ఎప్పుడన్నా నీకు?
నీకేం తక్కువ చేసిన చెప్పు. ఆ?
అన్ని ఎక్కువనే చేసినావు. నీ తల్లికి నీకు 24 గంటలు నేను సాకరీ చేసుకుంటుండాలి. తాగు, ఇంకెందుకు చూస్తున్నావు? తెచ్చిచ్చిన కదా.
మరి చెయ్యికి వస్తలేదా?
ఇప్పుడు ఆడ పెడితే తీసుకోవట్లేదా? అన్ని చేతికిచ్చి తాగిపోయాను ఏంది నీకు పిల్ల? కన్నది అడవన్నది.
అయ్యో బిడ్డ, నీకెంత కష్టం వచ్చిరా. ఏదో చదువుకున్నది కదా, మంచిగా ఉంటుందని దీన్ని ఇచ్చి చేస్తే నా కొడుకుని ఇంత కష్టపెడుతుంది ఈ పాపిష్టిది.
అయినా గిసొంటి ఫ్యామిలీలో దాపరం చేసిల్లు నన్ను.
అక్కా, అక్కా ఉన్నావా? ఓ అక్కా.
ఎవరమ్మా?
నేను పక్కింట్లో ఉంటా అక్క.
ఏంటమ్మా ఏమైనా పనా?
లేదక్క, నీతోటే మాట్లాడదామని వచ్చిన. పనులన్నీ అయిపోయినాయా?
అయిపోయినాయమ్మా, కూర్చో.
ఏం చేస్తారక్క మీరు?
నేను పొద్దున్న లేచి నా రీల్స్ చూస్తావా నువ్వు?
నేను అందుకే తెలుసుకుందామని నీ గురించి వచ్చిన.
చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు తెలుసా నాకు.
అవునా? చూపించావా?
చాలా మంది కామెంట్స్ పెడతారు, చాలా మంది ఫాలోవర్స్, మస్తు మంది ఫ్యాన్స్ ఉన్నారు నాకు తెలుసా.
అవునా? ఓహో,
ఇంత అందం పెట్టుకొని ఇక్కడే ఉంటున్నంటే నాకు పోబుద్ది కాక.
అవునా?
చాలా మంది సినిమాల నుండి అక్కడిక్కడ చాలా మంది వస్తారు రమ్మని, నేనే పోను.
అవునా? సరే కానీ అక్క, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతా చెప్తారా?
చెప్పమ్మా.
మీకు కొత్తగా మ్యారేజ్ అయింది కదా, మీ ఆయన ఎట్లా చూసుకుంటాడు?
అయింది.
నేను బాగా చూస్తాడా మిమ్మల్ని?
అదొక్కటే తక్కువ నా లైఫ్లో.
ఏమైంది అక్క?
తెల్లారు లేస్తాడు, ఒకటి జబ్బక తగలబెట్టుకుంటాడు, ఆ టిఫిన్ గిన్నె పట్టుకొని పోతాడు, అత్తాడు, ఏమే గిన్నె నీళ్ళు తెచ్చి ఇవ్వమంటాడు. ఈయనకు సాకిరీ చేయాలి, అటు తల్లికి సాకిరీ చేయాలి. ఇక నా జీవితం అంతా ఒక బానిస.
అవునా?
చెప్పాలంటే పెళ్ళన్నే కానీ ఒక కట్టు బానిస లెక్క నన్ను చూసుకుంటారు.
అవునా అక్క, ఇంకొక విషయం చెప్పాలి.
చెప్పమ్మా.
మీ ఆయన నేను ఒకప్పుడు లవ్ చేసుకున్నాం తెలుసా?
ఏంది ఆయనకు అంత సీన్ కూడా ఉందా?
హా. ఓ మేమైతే మస్తు తిరిగినాం, సినిమాలు అంటూ అటు అంటూ ఇటు అంటూ బాగా తిరిగినాం తెలుసా?
ఎన్ని ఇయర్స్ లవ్ అమ్మో?
ఎన్ని ఇయర్స్ అంటే ఒక 2-3 ఇయర్స్ ఉంటుంది.
ఆహా, ఇక్కడ పెళ్ళం అంటేనేమో అల్లం, బయటోళ్ళు బెల్లం.
అయినా నీకు ఈ విషయాలు చెప్పలేదా మీ ఆయన?
నాకెందుకు చెప్తాడు? ఒక 2 నిమిషాలు కాలు ఇక్కడ నిలబడి ఉండదు, బయట కురుకుతాడు.
అయినా రోజులే వేర్లే. సరే తీ అక్క, నేను పోయొస్తా, సరేనా? అయినా మా తలరాతలో రాసి పెట్టలేదేమో పెళ్ళి, అందుకే అయిపోయింది. మీ సంసారంలో గొడవలు పెడదామని రాలేదమ్మో, సరేనా?
ఆహా, ఆయన వేసే వేషాలన్నీ ఇవి, బావి కాడికి పొలం కాడికి అని చెప్పిపోయే పనులన్నీ ఇవి. చెప్తా.
ఛీ!
బాబు మీది ఎవరు బిడ్డ?
మా అనే పక్కూరే.
పక్కూరికైతే మా ఊరికి ఎందుకు వస్తావు నువ్వు రోజు?
రోజు ఎప్పుడు వచ్చి నేను వస్తా.
మొన్న నేను ఇక్కడ ఉరం తీయంగా మా ఒడ్డు పంటే పోతున్నావు.
అది
మొన్న పొలంలో మందు చల్లినప్పుడు
వస్తాను మీ ఊరికి అయితే.
ఈనంగానే పోతున్నావు. ఏ 2-3 సార్లు చూసినా. ఎవరింటికి పోతున్నావు, ఏడికి పోతున్నావు?
ఒక అమ్మాయి నా మీద మోజు పడ్డది.
ఓ అమ్మాయి నీ మీద, మా ఊరు అమ్మాయి నీ మీద మోసపడ్డదా?
నా మీద మోజు పడితే వస్తున్నా. ఫోన్లో మెసేజ్ పెడుతుంది, రా రా అని చెప్పి మెసేజ్ పెడితే వచ్చిన.
మరి మా ఊరు వాళ్ళు చూస్తే మాత్రము బొక్కలు కొడతారు బిడ్డ.
ఎందుకే ఆమె రమ్మన్నా నేను పోయినా.
ఏమో అది నీకెరక, మరి ఆమె ఎసుంటి ఆమెను, ఆమెకెరక నీకెరక.
నీకేమరికనే ఓనాడు అలా మొగుడు లేనప్పుడు అది ఇంట్లో కూడా పోయినా, నా మస్తు అలా పోయినా, మళ్ళా అలా అర్రలో పోయినా మస్తు.
అవునా? అది అంతదే కంచి ఉంది ఏంది ఆమె?
నేను అంటే చచ్చిపోతుంది.
నువ్వు మోహన్ కంటే ఎక్కువ నువ్వే అయినవు.
ఎవడో తెలుసా? రామ్గాడు.
రామ్ గాని పెళ్ళమా? నీకు అలవాటు అయింది
నాకు ఏందో నేను ఏం చేస్తున్నా అనుకున్నావు, జస్ట్ దాని దగ్గర పైసలు గుంజినామని అట్లా చేస్తున్నా.
జర్రా. పైసలు గుంజుదామనా, దాని సంసారం నాశనం చేద్దామనా?
పైసలు ఇచ్చింది నాకు 2 లక్షల నగలు ఉంటుంది కదా, వాళ్ళ ఆయన కొనిచ్చిన 2 లక్షలు పెట్టి నగలు కొని
అటు ఇటు పెట్టి నక్లెస్ ఉడవిక్కపోదామని చూస్తున్నావా?
తీసుకుపోయినా.
తీసుకుని పోయినావా?
అవును కానీ నీకు ఒకటి తెలుసా, నన్ను పెళ్ళైన కాడ నుంచి మా ఆయన ఎంత ప్రేమగా ఎప్పుడు చూసుకోలేదు తెలుసా?
అవునా? నువ్వంటే నాకు చాలా ఇష్టం, చచ్చే అంత ఇష్టం తెలుసా నువ్వంటే.
అవునా?
ఇది నువ్వు టెడ్డి బేర్ తీసుకుంటావా?
అమ్మో టెడ్డి బేరు నా కోసమేనా?
రామ్గన్ వారి ఉంది కదా అయ్యా.
అవునరా, అమ్మగారు చెప్తే నేను నమ్మలేదు. కూరగాయలు బొత్తే చెడిపోయిర్రా. ఒకసారి అన్న కన్నేసి ఉంచు.
సరే అయ్యా.
వెళ్దాం.
అక్కడ తీసుకున్నాం.
ఓకే
జరా వంటైనాక జర సర్ది పట్టుకరా. ఆ ఊక ఫోన్ చేసుకుని ఉండడం కాదు, సరేనా? ఎప్పుడు మారుతుంది ఏమో ఇది. పడుకొని పడుకొని.
మా సరే పో, తీసుకొస్తా. ఏ నువ్వేంటి ఇక్కడ?
నువ్వే కదా మెసేజ్ పెట్టి రమ్మన్నావు.
ఏదో మాట వస్తా కదా, సరే లోపలికో.
ఏం ఇట్లా వచ్చినావు?
నువ్వు కదా నా మెసేజ్ చేసినావు కదా రమ్మని, అందుకే వచ్చింది. మీ ఆయన అయితే రాడుగా ఇప్పుడు?
ఏమో, ఆయన మధ్యాహ్నం పూట అప్పుడప్పుడు వస్తూ వెళ్తుంటాడు.
అయ్యో మళ్ళీ ఎట్లా?
సరే కానీ నేను చూసినందుకు చాలా ఆనందంగా ఉంది.
నాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
కానీ ఈ మధ్య నువ్వు నన్ను బొత్తిగా పట్టించుకోవట్లేదు.
నేను ఎందుకు పట్టించుకోను బంగారం? ఫోన్ చేస్తూనే ఉన్నా, మెసేజ్ చేస్తూనే ఉన్నా.
నా మెసేజ్కి నువ్వు రిప్లై ఇవ్వట్లేదు, ఫోన్ చేస్తానే కట్ చేస్తున్నావు, బిజీ బిజీ బిజీ. అంతగా ఎవరితో మాట్లాడుతున్నావు?
అప్పుడప్పుడు బిజీ ఉంటుంది, మా సార్ వాళ్ళు ఫోన్ చేస్తారు కదా.
నేను అన్ని వదులుకొని నీకోసమే చూస్తున్నాను కదా, నీకు తెలుసు కదా.
కానీ నాకు కూడా కొన్ని పనులు ఉంటాయి కదా బుజ్జి.
నాకంటే ఎక్కువనా?
అట్లా అంటే నువ్వు కావాలి, పని కూడా కావాలి కదా. అట్లా
రేపు మనం బతకాలంటే పని కావాలి కదా. నువ్వంటే నాకు చాలా ఇష్టం తెలుసా?
నువ్వు కూడా నాకు ఇష్టం.
అవునా? నాటి
You naughty.
పిచ్చోడి నువ్వు.
నువ్వు పిచ్చారు.
నువ్వంటే నాకు చాలా ఇష్టం తెలుసా?
నువ్వంటే కూడా నాకు చాలా ఇష్టం.
నువ్వు ఇష్టం ఇష్టం అంటావు కానీ ఎప్పుడు నా కోసం ఏం చేయలేదు.
నీకు ఏం కావాలన్నా నేను తెస్తా, ఎప్పుడన్నా అప్పుడు.
ఏమైందమ్మా ఈనాడు చినబోయాడే సూర్యుడు కణకణ.
ఇష్టం అంటే నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నా బంగారం.
అడుగు, నీకంటే ఎక్కువనా?
అయితే నాకు కొన్ని మనీ అర్జెంట్ అవసరం ఉన్నాయి, సరేనా? కొంచెం హెల్ప్ చేస్తావేమో అని. మళ్ళీ నీకు ఒక 2-3 వీక్స్లో అరేంజ్ చేసేస్తాను మళ్ళీ.
నువ్వు మళ్ళీ నాకు ఇవ్వడం ఏంది?
ఏ అట్లా లేదు కానీ నీ మనీ నీకు రిటర్న్ చేసేస్తాను 3 వీక్స్లో.
సరే ఉండు, మొన్న మా ఆయన మందుల కనేసి ఖర్చులకని బీరువాలో పెట్టిండు, అవి నేను తీసుకొని వస్తా, ఓకేనా?
సరే.
ఇట్లే ఉండు, ఇదిగో తొందర తీసుకో. సరే జాగ్రత్త
తోపెంట వంగ సందులు పొందులు చూసుకుంటాం, ఓకేనా?
సర్లే.
సరేలే.
ఈ రాముగాడు ఏంది గిట్ల ఏడ్చుకుంటూ పోతుండు? అరే ఏదన్నా చూడరాంది గిట్లా చూసిండే ఏంది? అయ్యో ఆయనకు చెప్తా.
పొలానికి మందు పెట్టినవరా? తాడి చెట్టు దగ్గరకు వస్తుంది తాగుతున్నావా?
ఏమండి ఏమండి,
మళ్ళీ చేస్తావురా ఫోను? ఏమైంది కంగారు వస్తున్నావు?
ఆ రాముగాడు లేడా? వాడు మొన్ననే పెళ్ళయింది కదండి, వాడు ఏడ్చుకుంటూ పోతుండండి పొలం దిక్కు.
అవును, ఎందుకు?
ఎందుకంటే ఏం చెప్పాలి, పొద్దున బట్టలేరేయడానికి నేను బిల్డింగ్ ఎక్కిన కదా, అయితే ఎవడో గోడ దుంకి పోతుండు వాళ్ళ ఇంట్లకు, వాని భార్య కూడా ఉంది. అనుకోకుండా ఏదన్నా చూడరాంది ఇట్లా చూసినట్టుండు వాడు, అందుకే వాని మనసు ఇరిగి ఏడ్చుకుంటూ పోయిండు. ఏమన్నా చేసుకుంటే ఎట్లా? నాకేం ముందుకో డౌట్ వస్తుంది, మీరు పోండి ఒకసారి.
సరే నేను పోయి చూసి వస్తలే.
సరే వెళ్ళండి.
ఓ బుజ్జి ఉన్నావా ఇంట్లో? ఇట్లా ఒకసారి బయట. ఏ పొద్దుగల గొడవ అయింది ఇంట్లో?
ఇంట్లో ఏం జరగలేదు కదా?
అయ్యో బాయికాడ పోయి పురుగుల మందానికి డబ్బా పట్టుకొని తిరుగుతుండు.
రాము, ఏమైంది బిడ్డ?
ఏమైంది ఏందమ్మా, పొద్దున గోడ దిగి ఎవడో వస్తే ఆ కిటికీలకి వెళ్ళి చూసి ఆ మాటలు ఈయన చెప్పులు ఏదో చూసి బాయికాడికి పురుగుల మందానికి పోతే నా భార్య చెప్తే బండి వేసుకుని ఉరికి తీసుకొచ్చిన.
ఏమైంది బిడ్డ గిట్లా చేస్తున్నావు? ఏమైంది చెప్పు నీకు?
ఏమైందమ్మా? ఏంది నీ భాగవతం ఏం చెప్పు? పక్కింటోళ్ళు కూడా చెప్తున్నారు రోజు గొడవలు అవుతున్నాయని.
అదేం లేదే.
ఇంటికి ఎవడెవడో వస్తున్నాడా నాకు తెలియదా? ఊరు సర్పంచ్ నేను. ఏ ఫోన్ ఇక్కడ మల్లేష్,
ఇదిగో అయ్యగారు.
నీ భాగవతం చూడిగా తాడిచెట్ల కాడ. నువ్వు ఎవడైతే గొప్ప అని నమ్మినావో, నీకు దేనికి వచ్చినావు, నువ్వు దేనికి నెక్లెస్ ఇచ్చినావో, 2 లక్షల రూపాయలు ఇచ్చినావో చూడు నీ భాగవతం. నేను భర్త అనేవాడు పొద్దున్న సాయంత్రం వరకు గొడ్డు చాకిరీ చేస్తుంటే మీలాంటి ఆడవాళ్ళకు అర్థం కావట్లేదు. అది అర్థం చేసుకున్న రోజు మీరు ఇలా ప్రవర్తించరు.
ఎందుకు బిడ్డ ఇట్లా చేసినావు నువ్వు?
అయ్యో, నన్ను ముట్టద్దయ్యా. నేను చేసిన తప్పుకి మీరెవరు నన్ను ముట్టొద్దు.
ఏడవకు బిడ్డ.
నేను బంగారం లాంటి నా భర్తని ఎవరినెవరు పోతున్నా వాడి నా భర్త నన్ను మంచిగా చూస్తలేడే, నాతో ఉంటలేడే. డబ్బే ప్రపంచం అనుకున్నా, వాడే ప్రపంచం అనుకున్నా. నేను ఎన్ని మాటలన్నా ఒక్క రోజు కూడా నా భర్త నన్ను ఒక్క మాట అనలేదు. నువ్వు బుక్కడు ఛాయ పోయి బిడ్డ అని అడిగితే కూడా నేను ఎన్నెన్ని మాటలు అన్నాను అత్తమ్మ నిన్ను. అయ్యో, నేను పాపిష్టిదాన్ని అత్తమ్మ, నేను పాపిష్టిదాన్ని.
వద్దు బిడ్డ, ఊరుకో. రాము.
నాకు ఇప్పుడు క్షమాపణ లేదు. ఇంకా మీరు క్షమించినా నేను చేసిన తప్పుకు ఇంకా ఏది జరగదు. నేను చేసిన తప్పుకు ఇలానే ఉండిపోవాలి, నేను చచ్చిపోతాను అత్తమ్మ. అయ్యో, నన్ను క్షమించయ్యా, నేను చేసిన తప్పుకు నాకు క్షమాపణ లేదు ఇంకా. అయ్యో, దేవతలాంటి అత్తమ్మని నానా రకాల మాటలు అన్నా, నిన్ను నీ మనసుకు నచ్చేలా మాటలు చాలా రకాలన్నా.
ఏయ్, అయిపోయింది కానీ
అయ్యో,
ఏడవకు, ఏడవకు,
ఇగో రమేష్, అయిపోయింది అయిపోయింది కానీ గొడవలు పెట్టుకోకరి, మంచిగా కలిసి ఉండ్రి, పెద్ద మనుషులు ఓకే.
ఏడవకు.
నన్ను క్షమించయ్యా.
నీకు కూడా చెప్తున్నాను, తీసుకో
లే, లే బిడ్డ.
ఇంట్లో తీసుకో. రమేష్, అయింది అయింది కానీ ఈ గొడవలు పెట్టుకోకరి, అర్థమైందా? పెద్ద మనిషి ఉంది, మంచిగా కలిసి ఉండ్రి. పోరి ఇంట్లో నువ్వు కూడా ఇంట్లో.